రెడీగా బీఆర్ఎస్ నేతల హౌస్ అరెస్టులు కొనసాగుతున్నాయి. హరీష్ రావు, తలసాని, పువ్వాడ హౌస్ అరెస్ట్ అయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులను ముందస్తు అరెస్టులు చేయడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలను ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ శ్రేణులను తక్షణమే విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు హరీష్ రావు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయకుండా బీఆర్ఎస్ శ్రేణులను అరెస్ట్ చేయడం అప్రజాస్వామికమంటూ మండిపడ్డారు ఆయన. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యేపై దాడి చేసిన ఎమ్మెల్యే గాంధీ, వారి అనుచరులు, కాంగ్రెస్ గూండాలను అరెస్ట్ చేయాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.
వీడియోలతో పాటు
బీఆర్ఎస్ నేతల హౌస్ అరెస్టులు కొనసాగుతున్నాయి. హరీష్ రావు, తలసాని, పువ్వాడ హౌస్ అరెస్ట్ అయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులను ముందస్తు అరెస్టులు చేయడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలను ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ శ్రేణులను తక్షణమే విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు హరీష్ రావు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడి పాల్పడిన అరెస్ట్ చేయకుండా బీఆర్ఎస్ శ్రేణులను అరెస్ట్ చేయడం అప్రజాస్వామికమంటూ మండిపడ్డారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యేపై దాడి చేసిన ఎమ్మెల్యే గాంధీ, వారి అనుచరులు, కాంగ్రెస్ గూండాలను అరెస్ట్ చేయాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.
వీడియోలతో పాటు.
బీఆర్ఎస్ నేతల హౌస్ అరెస్టులు కొనసాగుతున్నాయి. హరీష్ రావు, తలసాని శ్రీనివాస్, పువ్వాడ అజయ్ హౌస్ అరెస్ట్ అయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులను ముందస్తు అరెస్టులు చేయడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు బీఆర్ఎస్ నాయకులు. రాష్ట్ర వ్యాప్తంగా అటు ఖమ్మం కావచ్చు, హుజూరాబాద్ కావచ్చు, ఎక్కడికక్కడ బీఆర్ఎస్ నాయకులని, కార్యకర్తలను కూడా ముందస్తు అరెస్టులు చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పారు మాజీ మంత్రి హరీష్ రావు. అరెస్ట్ చేసిన వారిని వెంటనే తక్షణమే విడుదల చేయాలంటూ కూడా నా పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ నిన్న మనం చూసాం. నిన్న డే 1లో ఏ విధమైన పరిస్థితులు ఉన్నాయి. ఒకరింటి పైన అంటే 11 గంటలకల్లా padi kaushik reddy వచ్చి గాంధీ ఇంటి వద్ద జెండా ఎగరవేస్తా అని చెప్పడం, 11 దాటినది రాకపోతే కనుక నేనే మీ ఇంటికి వస్తాను అని చెప్పి గాంధీ చెప్పడం, arekapudi gandhi వెళ్ళి కౌశిక్ రెడ్డి ఇంటి పైన ఆ అనుచరులతో పాటు వెళ్ళి దాడి చేయడం, ఇవన్నీ కూడా చూస్తున్నాం. సో దీనికి సంబంధించి బీఆర్ఎస్ నాయకులు స్పందించున్నారు. దాడి చేసిన వారిని పట్టించుకోకుండా, వారిని అరెస్ట్ చేయకుండా ముందస్తు అరెస్ట్ అంటే మమ్మల్ని ఈ విధంగా బంధించడం లేదంటే ఈ విధంగా హౌస్ అరెస్ట్ చేయడం ఎంతవరకు సమంజసం అంటూ కూడా మాట్లాడుతున్నటువంటి తీరు మనకు కనిపిస్తుంది. ఈ రోజు ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గాంధీ ఇంటి వద్ద భేటీ అవడానికి చూసినటువంటి సిచ్యువేషన్. ఇప్పటికే గాంధీ ఇంటి వద్ద 150 మంది వరకు పోలీసులు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఎందుకంటే ఎక్కడ ఎటువంటి ఘటనలు జరగకూడదు. నిన్న జరిగినటువంటి పరిస్థితులు చూస్తున్నాం. అక్కడ పోలీసులు కూడా ఏ విధంగా ఫెయిల్ అయ్యారనేది ఒక విధంగా చూస్తే, ఆ ఘర్షణ జరిగినటువంటి తీరు చూస్తే కనుక. కానీ ఈరోజు అటువంటి పరిస్థితులు జరగకుండా ఉండేందుకు దాదాపుగా 150 మంది పోలీసులు అక్కడ భద్రతకు సంబంధించి ఉన్నటువంటి సిచ్యువేషన్ arekapudi gandhi ఇంటి వద్ద. ఇప్పటికే padi kaushik reddy అయితే తన ఇంటి దగ్గర నుంచి శంభీపూర్ రాజు ఇంటికి చేరుకున్నట్టుగా తెలుస్తోంది.